హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు అయితే కాకరకాయ పులుసు అయితే పెడుతున్నానండి. 100% గ్యారంటీ ఇవ్వగలను. నేను ఇలా వండేటట్టు మీరు వండితే కనుక చేదైతే అస్సలు ఉండదండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎలా అయితే వండుతానో మీరు అయితే అలా ట్రై చేయండి ఎప్పుడైనా. ఇవైతే నేను ఒక 10 మినిట్స్ అయితే ఉడకబెడుతున్నానండి. ఉప్పు పసుపు అయితే ఉడకబెడుతున్నాను. ఎక్కువసేపు కాదు, ఒక 10 మినిట్స్ అండి. మరీ మెత్తగా అయిపోవాల్సిన అవసరం అయితే లేదు. ఇలా చాలండి, ఒక 10 మినిట్స్ అయిపోయింది. ఇవైతే నేను పక్కకు పెట్టేసుకుంటున్నాను. హాఫ్ కేజీ అండి ఇవి. హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నాను. ఇవి ఇంత అయింది. ఇవైతే పక్కకు పెట్టుకొని మన ఉల్లిపాయ కట్ చేసుకుందాము. నేను ముందుగా అయితే నూనె అయితే వేసుకొని పోపు సామానం అయితే వేసుకుంటున్నానండి. అస్సలు చేదు ఉండదండి. నేను చేసేటట్టు చేస్తే మీరు కూడా అస్సలు చేదైతే ఉండదు. పిల్లలకు కూడా పెట్టచ్చు, పిల్లలు కూడా తింటారు ఇష్టంగా. చేదైతే అస్సలు ఉండదు. ఎండుమిర్చి కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. అవి వేగినాయి కదా, ఉల్లిపాయ అయితే చిన్న చిన్నగా ముక్కలు తరిగి పెట్టుకున్నాయి. పొడవ కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఒక 3 ఉల్లిపాయలు అయితే తీసుకుంటున్నాను. బాగా వేగాలండి. కాకరకాయ అయితే నేను కూడా తినేదాన్ని కాదండి, ఈ విధంగా ట్రై చేశాను కాబట్టి నేను కూడా తింటున్నాను. మా పిల్లలకు కూడా పెడుతున్నానండి. పిల్లలు తినేవాళ్ళు అయితే ఇలా ట్రై చేస్తే పిల్లలు ఖచ్చితంగా తింటారు. కొంచెం వేగిందండి, పసుపు అయితే వేసుకుంటున్నాను కొంచెం. మనం అలా ఉడకబెట్టుకోవడం వల్ల దాంట్లో ఉన్న చేదు వగరంతా పోతుందండి. అందుకే ఒక 10 మినిట్స్ అయితే ఉడకబెట్టుకున్నాను నేను అలాగా, అసలు చేదు ఉండదు. ఇవైతే అయిపోయినాయండి. నేను ఉప్పు అయితే వేసుకుంటున్నాను, సరిపడగా అయితే ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా నెలకి 2-3 సార్లైనా తినాలండి, ఆరోగ్యానికి మంచిది కదా. కాకరకాయ అన్నవారు చాలామంది అవాయిడ్ చేస్తారండి, తినాలి అప్పుడప్పుడైనా. అల్లం పేస్ట్ వేసుకుంటున్నానండి కొంచెం, ఒక స్పూన్ అయితే అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు మనం కాకరకాయలు అయితే వేసేసుకుందాము.
ఆల్రెడీ ఇవి 50% అయితే ఉడికిపోయినాయి కదా, ఇంకెక్కువ ఏమి ఉడకాల్సిన అవసరం లేదు. మనం ఉప్పు కారం గట్టి అన్నీ వేసుకున్నాక చింతపండు పులుపు అది వేసుకుందామండి. మనం ఈ ఉడకబెట్టుకున్న వాటర్ ఉంది కదండి, కావాలితే మనం దీంట్లోనే వేసుకోవచ్చు. లేదు మనకు చేదుగా ఉంటుంది అనుకుంటే మటుకు అవి అయితే వేసుకోకలేదు, నార్మల్ వాటర్ అయితే వేసుకోవచ్చండి. మగ్గినాయండి బాగా. మనం ఇప్పుడు సరిపడగా కారం అయితే వేసేసుకుందాము. ఇప్పుడే ఆల్రెడీ ఇంతకుముందు కూడా 2-3 సార్లు అయితే చేశానండి, చాలా బాగుందండి కర్రీ అయితే. ఇంతకుముందు తినేటప్పుడు చేదుగా ఉండేది, ఇలా ట్రై చేశాక కొత్తగా ట్రై చేశానండి, చాలా బాగా కుదిరింది కర్రీ అయితే. మనమైతే కారం వేసేసుకున్నాము. చేదుగా ఉంది, మా పిల్లలు చేదుగా ఉందంటే ఇలా ట్రై చేశానండి, అసలు చేదు అనేది లేదు, చాలా బాగుంది కర్రీ అయితే. మనం వాటర్ అయితే పోసేసుకుందాం ఇప్పుడు కొంచెం. నేను పక్కన చింతపండు కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. కొంచెం వాటర్ వేసి అయితే ఉడకబెడదాం ఇప్పుడు దీన్ని. మనం కాకరకాయలో ఉడకబెట్టిన వాటర్ కాదండి, నేను అవైతే తీసేసా పక్కకి. చాలామంది లేదు చేదు కావాలనుకుంటే కంపల్సరీ ఆ వాటర్ అయితే వేసుకోవచ్చండి, నేనైతే ఆ వాటర్ వేయలేదు. ఇది ఒక 5 మినిట్స్ మగ్గాక మనం చింతపండు పులుపు అయితే వేసుకుందాము. ఇప్పుడైతే మనం చింతపండు అయితే వేసుకుందామండి. చింతపండు పిసుకున్నదైతే కొంచెం వేసుకుందాము. దీంట్లో పక్కాగా కొంచెం బెల్లం అయితే వేసుకోవాలండి. కొంచెం బెల్లం వేసుకుంటేనే ఈ పులుసుకి టేస్ట్ అనేది వస్తుంది. లేదు బెల్లం అవసరం లేదు అనుకున్న వాళ్ళకి ఇలా చేసుకొని తినొచ్చండి. నేనైతే కొంచెం బెల్లం అయితే వేస్తాను చివరిలో. చింతపండు అయితే వేసేసుకున్నా కదా, ఇంకొక 5 మినిట్స్ అండి, ఎక్కువ కాదు, ఒక 5 మినిట్స్ మగ్గితే సరిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మొదటగా నా వీడియో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి కర్రీ అయితే. మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయాలి, పిల్లల కోసమైనా ట్రై చేయాలండి. అప్పుడప్పుడు పెడతా ఉండాలి కదా మనం ఇలాంటివి అయినా. బాయ్ అండి.